Niharika Konidela social మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. రీసెంట్గా ఆమె తన సోషల్ మీడియాలో నా లైఫ్లోనూ అలాగే నా యాక్టింగ్ కెరియర్లోనూ one of the most iconic day, ఎంతో మంది కలలు కంటారు కానీ అది నాకు నిజమైంది అంటూ ఒక పోస్ట్ చేశారు. అలాగే నన్ను ప్రశ్నలు అడగండి, నా కోసం హ్యాపీగా ఉండండి అంటూ పోస్ట్ చేసింది నిహారిక. ఆమె పోస్ట్ చూసిన వారంతా అసలు విషయం ఏమై ఉంటుంది, నిహారికకి అంత ఎగ్జైటింగ్గా చేసిన సంగతి ఏంటా అని వెయిట్ చేస్తున్నారు. అయితే నిహారిక సంతోషానికి చాలా పెద్ద కారణమే ఉందట. మెగాస్టార్ చిరంజీవి గారు బింబిసార చిత్ర దర్శకులైన వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంబర అనే మూవీ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుపుకుంటోంది. ఉన్న సమాచారం ప్రకారం ఈ మూవీలో సాయిధరమ్ తేజ్తో పాటు నిహారిక కొణిదెల కూడా క్యామియోలో నటిస్తుందట. సైరాలో నిహారిక నటించినప్పటికీ చాలా చిన్న రోల్ అని చెప్పాలి. చిరంజీవి గారి మూవీలో ఆమెకు అవకాశం రావడంతో అంత ఆనందంగా ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం సాయిధరమ్ తేజ్ నిహారిక క్యామియో న్యూస్ నెటింట్లో బాగా వైరల్ అవుతోంది.